చేసుకుని మేము లేఅవుట్ మాకు నచ్చినట్టు మేము ఉన్నాము ఎక్కడ పడితే అక్కడ అక్రమంగా లేఅవుట్ వేయడం కానీ అక్రమంగా చెరువులు తవ్వడం కానీ అక్రమంగా పేదవాళ్ళ భూమిని ఆక్రమించుకోవడం కానీ ఏదైనా ఇల్లీగల్గా ఎక్కడైనా చెయ్యాలని ఆలోచన రావడానికి కూడా మేము వదిలేయండి ఈరోజుతో ఏదైనా త్రూ ప్రోపర్ ఛానల్ గవర్నమెంట్కి అనుకూలంగా గవర్నమెంట్కి అనుమతులు తీసుకొని ఏ జరగాలి అలా కాదు అని చెప్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో టాయిలెట్ మళ్ళా కూడా చెప్తున్నా ముఖ్యంగా ఎవరైనా నా పేరు చెప్పి కానీ ఇల్లు ఇస్తామని డబ్బులు ఇవ్వండి పెన్షన్ పెడతామని డబ్బులు ఇవ్వండి లేకపోతే అలా చెప్తాం డబ్బులు ఇవ్వండి అని ఎవరైనా మిమ్మల్ని అడిగినా డైరెక్ట్ గా చెప్తున్నా నేను ఇక్కడ కంప్లైంట్ బాక్స్ కూడా ఏర్పాటు చేయడానికి సిద్ధపడుతున్నాను ప్రతి మండలం హెడ్ క్వార్టర్స్ లోని ఎండి ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర కాంప్లెక్స్ దగ్గర కాలేజెస్ దగ్గర కంప్లైంట్ బాక్స్ ఏర్పాటు చేస్తాం ఎవరికైనా ఏ కష్టం వచ్చినా డైరెక్ట్గా నన్ను అప్రోచ్ అవ్వడం మీకు ఇబ్బంది అయితే ఆ కంప్లైంట్ బాక్స్లోని మీ తాలూకా కంప్లైంట్ వేస్తే ఎవరి ఫైవ్ డేస్కి కానీ త్రీ డేస్కి కానీ అవి సాట్రిగేట్ చేసి సంబంధిత అధికారులకి పంపించుకొని నేను దాన్ని పరిష్కారం తీసుకుంది కదా ఎవరికి కూడా ఇల్లు ఇల్లు ఇవ్వడానికి రూపాయి ఇవ్వాల్సిన అవసరం లేదు పెన్షన్ పెట్టడానికి రూపాయి ఎవరికి ఇవ్వాల్సిన అవసరం లేదు ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలు మీకు అందజేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది మీరు మధ్యవర్తులు ఎవరికి కూడా డబ్బులు ఇచ్చి మోసుకోకండి అలాంటి కల్చర్ తెలుగుదేశంలో లేదు దయచేసి ఈ విషయంలో మీరు అందరూ కూడా అధికారులు ప్రాముఖ్యంగా ఉండాలి నాయకులు అందరూ కూడా ఈ విషయంలోని ఖచ్చితంగా ఉండాలని మనస్ఫూర్తిగా పోతూ ఉన్నారు పడిన తర్వాత అదేవిధంగా మంత్రిగా భర్మా స్వీకారం చేసిన తర్వాత ఫైబ్రోపేట నియోజకవర్గంలో ఉన్న అఫీషియల్స్ అందరితోని ఒక సమావేశం అంటారో పరిచయ వేదిక అంటారు రివ్యూ అంటారు అది మీ ఇష్టం నేనైతే ఒక పరిచయ వేదిక వాళ్ళు రాబోయే కాలంలో ఐదు సంవత్సరాలు పనిచేసేదానికి ఒక పక్క ప్రణాళికతో ముందుకు వెళ్ళాలని ఒకే ఒక ఉద్దేశంతో మిమ్మల్ని అందరినీ ఒకసారి పిలిచి మాట్లాడ మాట్లాడడానికి అని అది చూడడం జరిగింది ఇక్కడికి అన్ని డిపార్ట్మెంట్స్ వాళ్ళు కూడా వచ్చున్నారు అన్ని డిపార్ట్మెంట్స్ హెడ్స్కి అన్ని డిపార్ట్మెంట్స్ నుంచి వాళ్ళందరికీ కూడా పేరు పైన ధన్యవాదాలు నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను ఎక్కువసేపు అంటే మీతో నేను క్లియర్గా డిస్కస్ చేయాలి ఎందుకంటే నేను ఏదో రాజకీయంగా మాట్లాడడం కాదు అలాగే చెప్పి ఉన్న వాస్తవాల్ని దాచిపెడితే అది మేము తప్పదు కాబట్టి లాస్ట్ ఫైవ్ ఇయర్స్ రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు నేను కూడా ఇక్కడ ఎమ్మెల్యేగా చేశాను ఇక్కడ నాతో పాటు పనిచేసిన వాళ్ళు ఇక్కడ చాలామంది ఉన్నారు సో వాట్ ఆటోమేట్ టీడీపీ గవర్నమెంట్లో స్టైల్ ఆఫ్ వర్క్ ఎలా ఉంటుందని మీ అందరికీ కూడా తెలుసు ద సేమ్ టైం మొన్న ఐదు సంవత్సరాలు కూడా మీరు పనిచేస్తున్నారు ఇక్కడ వర్క్అవుట్ స్టేట్ ఎలా ఉంటుందని కూడా మీకు తెలుసు కాకపోతే మీకు నేను చెప్పేది ఏంటంటే ఇంతకు ముందులాగా పనిచేస్తాము ఇంతకు ముందుగా మేము ఇంకా అలాగే ప్రవర్తిస్తాము అని అనుకుంటే కనుక నేను ఇందాక మా డిపార్ట్మెంట్ వాళ్ళతో ఎలా చెప్పానో మీకు అలాగే చెప్తున్నాను ఇక్కడ ఎన్డీఏ గవర్నమెంట్లో పనిచేయాలంటే నాకో లేకపోతే నా పక్కన ఉన్న లీడర్కో పనిచేయమని నేను ఎప్పుడూ చెప్పాను మీరు పని చేయాల్సింది ప్రజలకి మీరు సేవ చేయాల్సింది ప్రజలకి జీతాలు తీసుకుంటున్నది ప్రజల గురించి కాబట్టి డెఫినెట్గా వీళ్ళందరూ కూడా ప్రజా సంక్షేమం గురించి గవర్నమెంట్కి అనుగుణంగా అభివృద్ధిలోకి ముందుకెళ్ళేటట్టుగా మీరందరూ కూడా నాకు ఇస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను వీళ్ళందరూ కూడా అనగా పని చేస్తారని కూడా నేను అనుకుంటున్నాను ఫీజ్ ఫాస్ట్ అయిపోయింది అయిపోయింది ఇప్పుడు జరగాల్సిన దాని గురించి ఆలోచించండి వేవకు లేని సమస్య ఉండదు వేవకు లేకపోతే సమస్యే కాదు నాకు తెలుసు ప్రతి సమస్యకు పరిష్కారం ఉంటుంది గారు ఈ వర్క్ ఇలా ఆగిపోయింది ఏం చేద్దామంటే ఏమి చెయ్యలేమో మాత్రం చెప్పొద్దు ఏ రోజు నా దగ్గర దాన్ని ఏ రకంగా చేస్తామని దానికి సలహా ఉంది అది నేను ఏ రకంగా చేయగలను దాని మీద నేను దృష్టి పెడతాను కాబట్టి ఇప్పుడు నా ఫీషియల్స్ అతను ద సేమ్ టైం డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా క్లియర్గా చెప్తున్నాను డిపార్ట్మెంట్లో కూడా ఎక్కడా కూడా ఎటువంటి ఇబ్బందులు కూడా కలగకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఉంది బాండా విషయంలోనే కానీ గాంజాయి విషయంలోని కానీ ముఖ్యంగా మీరు మీ అదృష్టమో లేకపోతే మీ దురదృష్టమో తెలియదు హోమ్ మినిస్ట్రీ ఉన్న దగ్గర మీరు పనిచేయడం సొంత నియోజకవర్గంలో కాబట్టి కొంచెం మీకు ప్రెజర్ ఉంటుంది డెఫినెట్గా ప్రెసె ఉంటుంది మీరు ఆ ప్రెజర్ని కూడా చాలా తేలికగా తీసుకొని ప్రెజర్ పడద్దు ప్రెసర్ పడదు ఇక్కడ ముందు పైలట్ ప్రాజెక్ట్ కింద ఇక్కడే ముందు స్టార్ట్ అవ్వాలి పరిశాలన్నీ అది అన్ని రిక్వైర్మెంట్స్ అనేది ఇక్కడ నుంచి జరగాలి కాబట్టి మీరు అందరూ కూడా నాకు సహకరించండి మీరు అయిపోయిన తర్వాత ప్రస్తుతాలు అందరికీ బయటకు బయటకెళ్తే నేను మా అఫీషియల్స్తో ఒకసారి క్లియర్గా నేను ఒకసారి మాట్లాడుతాను